కోళ్ళకండి దానా ఎక్కువ దానా పెడితే కోడి పెట్టకి కొవ్వు వచ్చేస్తుందండి. కొంతమంది 2 పూటలు పెడతారు, అది నాకు నచ్చలేదండి. ఒక పూటేనండి కోడికి. మెరుగ బియ్యం 10, 10.5 మెరుగ బియ్యం వేసి తొట్టిని మంచిగా శుభ్రంగా కడిగి ఆ తొట్టిలో మనం యాంటీబయాటిక్ పౌడర్ ఒక అర స్పూన్ పౌడర్ వేసి మనం మెరుగు బియ్యం కోళ్ళకి పట్టిస్తే పెట్టలు బాగా తింటాయండి. పుంజులకు మట్టికి మెరుగు బియ్యం పెట్టాలి, అది 1 year లోపులోనే. పెద్ద పుంజులైన తర్వాత పొట్టురాగులు, పిట్టగట్లు, సద్దలు ఇవి పెడితే మంచి హెల్తీగా ఉంటాయండి. ఎక్కువ దానా పెడితే పెట్టల మట్టికి గుడ్లు పెట్టమండి. బాగా 4-5 కేజీలు వచ్చి కొవ్వు పెరిగిపోయి ఆ మడిపేగు కూడా పూడకపోద్ది. ఆ గర్భసంచి మడిపేగు అనేది పూడకపోయిందంటే అది కటింగ్ చేసుకోవడం తప్ప అమ్ముకున్నా కూడా మీకు చెడ్డ పేరు వస్తుంది, నాకు చెడ్డ పేరు వస్తుంది. కోడిచ్చాడు కానీ గుడ్లు పెడతలేదండి, 10,000 తీసుకున్నాడు, 9,000 తీసుకున్నాడు, 6,000 తీసుకున్నాడు అంటారు. చెడ్డ పేరు అనేది మనిషికి మంచిది కాదు. దాన్ని బట్టి కోళ్ళు తీసుకుని పోయి పెంచుకోవడంలో 100కి 90% మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కోడి పెట్టలు కానీ పుంజులు కానీ తీసుకెళ్ళండి. నమ్మకమైన వ్యక్తులు మీకు ఎవరైనా నమ్మకం అని ఉంటే వాళ్ళ దగ్గర పిల్లలు కూడా తీసుకెళ్ళండి. కానీ నేను యూట్యూబ్లో పెట్టి రాండి తీసుకోండి అని ఎన్నో చెబుతా డబ్బు కోసం, నమ్మి మట్టికి పోబోకండి. నన్నైనా అంతే, అందరితో సమానం నేను కూడా. జాగ్రత్త, మోసపోవద్దు. పోయిన తర్వాత పోగొట్టుకొని దోలాడుకుంటే రాదు, తడిసిన తర్వాత గుడిసె కట్టుకుంటే ఉపయోగం లేదు. ఆ రకంగానే ముందు జాగ్రత్త పడింది మిత్రులారా. నేను చెప్పేది మీకు పెద్దవాడిని చెబుతున్నా, మీకు అన్నలాంటి వాడిని, మీ అందరికీ నేను చెప్పే మాట తూచా తప్పకుండా పాటించండి. వెనకబడ్డ వర్గాలు, చిన్న చితక వెనకబడ్డ వర్గాలు మీరు బాగుపడాలంటే అరెకరం ఉన్నా చాలండి, ఎకరం ఉన్నా చాలు. తోటలో పెట్టుకోండి, ఏ తోట అయినా ఓకే. వాటర్ సదుపాయం ఉండాలి. 1-2 పశువులు ఉంటే ఇంకా మంచిది మీకు. సేంద్రియ ఎరువులు, ఆ పశువులు పేడలో నుంచి పురుగులు కానీ కిరిమిలు కానీ చెట్ల కింద దొరుకుతాయి. ఇప్పుడు మా మామిడి తోటలో మొత్తం పురుగులేనండి. మేము ఏం చేస్తామంటే గోనె బస్తాలు, వడ్ల బస్తాలను తీసుకొచ్చి తడిపి వాటి మీద పరుస్తామండి మామిడి చెట్ల కింద, ఆకుల కింద. 2 రోజులు నీళ్ళు చల్లి మూడో రోజు తీస్తే దాంట్లో చెదలు పడతాయండి. ఆ చెదలు మొత్తం పిల్లలు తినేస్తాయి. నేను అప్పుడప్పుడు ఆంధ్ర వెళ్తుంటానండి. ఆంధ్ర వెళ్ళేటప్పుడు నాకు చాలామంది ఆప్తులు అక్కడ ఉంటారు ఆంధ్రాలో. వాళ్ళు పెద్దగా దొడ్లు పెట్టి ఓ 10 ఎకరాలు 15 ఎకరాలు పెట్టి పెద్ద పెద్ద దొడ్లు ఉన్నాయి తెలిసిన వాళ్ళు. పేర్లు ఎందుకు చెప్పాలి, మీకు అందరికీ తెలుసు. అసలు ఏంటని చాలామంది దగ్గర పరిచయస్తుల దగ్గర పోయి చెప్పి కోళ్ళకి నేను దొడ్లకు పూజ చేస్తానండి, జబ్బులు రాకుండా, కొన్ని దుష్ట శక్తులు రాకుండా, నరఘోష, నరదృష్టి, ఈ బ్లాక్ మ్యాజిక్లు ఇలాంటి కొంతమంది కోళ్ళు అభివృద్ధి చెందకుండా కొంతమంది ఏదోదో గిట్టిన వాళ్ళు చేస్తుంటారు, నిమ్మకాయలు అది ఇది పడేసి. వాటన్నిటికీ నేను గోళ్ళ దొడ్లకి పూజ చేస్తాను జబ్బు రాకుండా.
అప్పుడు మరి నా మనసులో అనిపించింది, కొంతమంది దొడ్లలో చేసినప్పుడు డబ్బులు ఇచ్చారు, కొంతమంది చూసి గురుగారు 2 కోళ్ళు ఇస్తాను చేతుకొని పోయి మీరు కూడా చాదుకోండి అంటే, నాకెందుకండి కోళ్ళు అంటే, లేదండి మా దొడ్డి పేరు మీ దగ్గర ఉంటుంది అని చెప్పి కొంతమంది పెట్టా పుంజు ఇచ్చారండి. అట్లా నేను చాలా దొడ్లకు పుంజు చేస్తే అక్కడ ఒక పెట్టా పుంజు ఇక్కడ ఒక పెట్టా పుంజు అన్నట్టుగా ఒక చీమ చారేసుకున్నట్టుగా నేను చారేశానండి మొత్తం చిట్టెలకు లెక్క. నాకు ఆ కోళ్ళు కోయటానికి నాకు ఇష్టం లేదు. ఒక పెట్ట 4 కేజీలు 5 కేజీలు అండి. వాటిని చూస్తే ప్రేమించే మనస్తత్వం కానీ కట్ చేసుకుని తినాలన్న మనస్తత్వం ఎక్కువ శాతం మంది కోళ్ళల్లో మమకారం ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కొయ్యటానికి చెయ్యి రాదు. ఇది 100కి 100%. కావాలి అంటే పూరుకోళ్ళు మనకు దొరుకుతాయండి, బయట కొనుక్కుంటాం. అలాంటి కోళ్ళను చూసి నా చెయ్యి కోతకు రాక మనసు ఒప్పక బ్రీడింగ్ పర్పస్ పెట్టి మనం కూడా ఇది సైడ్ బిజినెస్. నాకు అగ్రికల్చర్ ఉందండి, అంతా కౌలుకి ఇచ్చాను. ల్యాండ్లో మాకు దేవుడు బాగానే ఇస్తాడు. మామిడి తోట ఉంది, కొబ్బరి తోట వేస్తున్నాను, కేరళ నుంచి కొబ్బరికాయలు తెచ్చి కూడా కొబ్బరి తోట వేస్తున్నాను. భగవంతుడు చదువు లేని పుట్టుకు పుట్టినా నాకు అన్ని అవసర్యాలు జరిగినాయండి. నాకు అంతా ఆ పరమాత్ముడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వల్ల అంతా నాకు జరిగినాయి. నేను 10 మందికి సాయం చేశాను. ఆ 10 మంది నాకు సాయం చేయడం వల్ల ఈ ఆస్తుపాస్తులు సంపాదించుకొని ఈరోజు ఇక కాళ్ళు నొప్పులు అండి, మొఖాలు నొప్పులు, ఎక్కువ తిరగలేను. బయట దేశాలు కూడా చాలా ఇల్లు వచ్చాను. ఇక ఇప్పట్లో నాకు ఇక ఈ మకాం పెట్టుకొని 10 మందికి ఏదో మనకు తెలిసిన సలహా చెప్పుకుంటూ జీవిస్తున్నానండి. కోళ్ళు పాము అభివృద్ధి చేయాలని నాకు ఎప్పుడు కలిగిందంటే, మన దగ్గర ఒక 2 సంవత్సరాలు నేను మామూలుగా పెంచానండి. పెరిగిన కోళ్ళు, పెరిగిన వాటిని కొంతమంది మిత్రులు వచ్చి నాకు కావాలి, మేము సరదాగా వేసుకుంటామండి అని చెప్తే వాళ్ళకి నేను ఇచ్చేసానండి. వాళ్ళు తీసుకెళ్లారండి. చాలా చాలా మంచి పేరు తెచ్చిపెట్టిందండి వాళ్ళకి. నాకు ఫోన్ చేసి చెప్పారండి, మీ దొడ్లో కోళ్ళు మాకు చాలాగా మంచి పేరు తెచ్చిపెట్టినాయండి, మంచిగా విన్ అయినాయండి. దానివల్ల మీరు కోళ్ళు సాదుకుని ఒక పాము పెట్టచ్చు కదా మీరు, మీకు ఎక్కడ బాగుంటుందిగా వాతావరణం అంటే. మాకు ఇక్కడ పామ్స్ లేవండి, తెలంగాణలో చాలా తక్కువ. మాది ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలో నాటుకోళ్ళ పాము ఎక్కువ శాతంలో నాది ఒకటే కనపడుతుంది మండలంలో. ఖమ్మంలో ఇంకా అటుపక్క ఇటుపక్క కొన్ని ఉన్నాయి. కానీ నాకు ఇక్కడ ఒక మంచి అవకాశం దొరికింది, మంచి ప్లేస్ దొరికిందండి. మంచి మామిడి తోట, చక్కటి నేల, మాకు 2 బోర్లు ఉన్నాయి, 2 బావిలు ఉన్నాయి, వాటర్ సప్లై బాగుంది. మెయిన్ రోడ్డు 80 ఫీట్ల road, Khammam to Kodad, Khammam to Jaggayyapeta, Khammam to Vijayawada అనే ఏరియాలకి రహదారిలో మాకు మెయిన్ రోడ్లో మేము దొడ్డి పెట్టగలిగామండి. దొడ్డి పెట్టిన ముహూర్తం ఏమో కానీ ఆ చెప్పిన సలహా చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలండి. ఈరోజు నా దొడ్డి నిలబడతానికి కారణం నా పట్టుదల కాదండి, వాళ్ళు చెప్పిన సలహాలు. ఆ సలహాని నేను తూచా తప్పకుండా పాటించాను. ఈ రోజు నాడు నా దొడ్డిలో ఉన్న బలం ఎంతో ప్రజలకు తెలుసు, నేను చెప్పుకోకూడదు. అలాంటి దొడ్డి నిలబెట్టానండి. ఇక దాని మీద మమకారం పెంచుకున్న తర్వాత ఇంకా ఎంత ఖర్చు అయినా క్వాలిటీ గల పిల్లని తయారు చేసి 10 మందికి అందించాలన్న భావనతోని నేను ఎటు బయటికి వెళ్లకుండా 360 రోజులు ఎక్కువ శాతం దొడ్డి దగ్గర ఉండి, నేను ఉండే ఇల్లు ఖమ్మం అండి. కారు వేసుకొని వస్తే అర్ధ గంటలో వచ్చేస్తాను, 18 కిలోమీటర్లు. గంధసిరిలో మా ఇల్లు గంధసిరిలో ఉందంటే 3 కిలోమీటర్లు అందుబాటులో ఉన్నాను కాబట్టి ఎక్కువ టైం మొత్తం నేను దీని మీదే పెట్టానండి. ఎక్కువ పెట్టి శ్రద్ధతో ప్రతి ఒక్క పిల్లని గద్దకి కూడా పోనీయకుండా జాగ్రత్త పెట్టి సాగుతున్నాను కాబట్టి ఈరోజు నా పాముకి ఇంత మంచి పేరు వచ్చింది. అందులో క్వాలిటీని బట్టి ఉంటుందండి, నా దగ్గర ఏమీ లేదండి, నేను మీలాంటి సాధారణ మనిషినే. క్వాలిటీని బట్టి పెద్దోళ్ళు చెప్తారు చూడండి, క్వాలిటీ అనేది లేకుండా పోతే పనికిరావండి. ఎంతోమంది పెంచుతున్నారు, కొన్ని పారిపోతుంటాయి. 10 మంది ఏమంటారు, పారిపోయిందిరా పలానాడు కోడి అంటే అది ఎంతో ఫీలింగు. కానీ మా దొడ్లో కోడి చనిపోతే కాటా దెబ్బతిని చనిపోతే తప్ప పారిపోవడం అనేది జరగవు. మంచి క్వాలిటీ పిల్లలండి. నేను పెట్టిన ముహూర్తం అటువంటిది. ఇల్లు కట్టిన టైం, బెడ్ వచ్చిన టైం అన్నట్టుగా నాకు కోళ్ళ పెంపకంలో మంచి లాభాలు ఉన్నాయి. ఇప్పటికీ 3 ఫ్యామిలీ మన దగ్గర ఉంటున్నారు. ఇంకో ఫ్యామిలీ కూడా కావాలని నేను అడుగుతున్నాను. జాతి కోళ్ళ పెంపకంలో కొత్తగా పెంచాలనుకున్న వాళ్ళు మట్టికి నాకు తెలిసినంతవరకు నా క్వాలిటీ పిల్లని నేను చెప్తాను, కానీ కొనబాకండి. 10 పిల్లలు నేను అమ్ముతానని చెప్తాను, కొనబాకండి. అసలు పెట్ట ఏంటి, పుంజు ఏంటి అనే క్వాలిటీ మీకు తెలవాలి అంటే మీరు పెట్టలు 2 పెట్టలు 3 పెట్టలు కొనుక్కోవాలి. ఒక పుంజు కొనుక్కోండి, లేదు ఒక 4 పెట్టలు కొనుక్కొని ఒక పుంజును కొనుక్కొని దానికి పెట్టిన గుడ్లు దాంతో పొదిగేయటమా లేదంటే పూరు పొడికి పొదిగించుకోవటమా, అప్పుడు మీకు నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు నేను మంచి క్వాలిటీ అని 10 పిల్లలు ఇస్తానండి, అందులో 2 క్వాలిటీ తగ్గినాయనుకో మీరు నష్టపోయినట్టుగా కదా. అసలే కోడి పిల్లలు పెంచాలంటే 6 నెలలు టైం పడుతుంది. అలాంటి టైంలో మనకి మైనస్గా అయిపోయినాయి అనుకోండి, ఇంకా 1 ఇయర్ మనం వెనకబడిపోతాం. దానివల్ల నా అనుభవాన్ని బట్టి చెబుతున్నా, పెట్టలు ఒరిగెలు గుడ్లకు రాకముందు పెట్టలు కూడా తీసుకోవడంలో మీకు మేలు జరుగుతుందని నా అభిప్రాయం.